నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో 25 లోక్సభ సీట్లలో హాట్ సీట్ ఏదైనా ఉందంటే అది శ్రీకాకుళమే అని చెప్పక తప్పదు. TDP నుంచి సిట్టింగ్ ఎంపీ కింజరపు రామ్మోహన్ నాయుడు పోటీ చేస్తుండగా శ్రీకాకుళం వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పేడాడ తిలక్ పోటీ చేస్తున్నారు. శ్రీకాకుళం లోక్సభ స్థానం TDP కి కంచుకోట. శ్రీకాకుళం కోటలో పాగా వేయాలని వైసీపీ వ్యూహ ప్రతివ్యూహాలు పన్నుతుంది. ఇప్పటికే రెండుసార్లు ఎంపీగా గెలుపొందిన TDP యువనేత కింజరపు రామ్మోహన్ నాయుడును మళ్లీ బరిలో దింపుతోంది. హ్యాట్రిక్ విజయం తనదే అంటున్నారు రామ్మోహన్ నాయుడు. 2019లో వైసీపీ హవాలోను ఎంపీగా గెలిచిన రామ్మోహన్ నాయుడును ఎంపిక చేయడంతో వైసీపీలో కలవరపాటు మొదలైంది. పార్టీలో విభేదాలు వైసీపీ ఎంపీ అభ్యర్థికి ఇబ్బందికరంగా మారిందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. 2019 ఎన్నికల్లో ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలోని 10 అసెంబ్లీ స్థానాలకు గాను 8 సీట్లు వైసీపీ గెలుచుకున్న ఎంపీ స్థానాన్ని మాత్రం దక్కించుకోలేకపోయింది. ఈసారి కూటమి కారణంగా సగం సీట్లు కూడా వైసీపీకి దక్కుతాయనేది అనుమానంగా ఉందంటున్నారు. మంత్రి ధర్మాన్ లాంటి వారు కూడా పేడాడ తిలక్కు మద్దతు ఇవ్వటం లేదని పార్టీలోనే గుసగుసలు వినిపిస్తున్నాయి. దివంగత కేంద్ర మాజీ మంత్రి, సీనియర్ TDP నాయకుడు కింజరపు ఎర్రన్నాయుడు అకాల మృతితో ఆయన తనయుడు రామ్మోహన్ నాయుడు రాజకీయాల్లో అడుగుపెట్టారు. రామ్మోహన్ నాయుడు ఢిల్లీలో ఉన్నత విద్యను అభ్యసించాక అమెరికా వెళ్లి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేశాక ఎంబీఏ పూర్తి చేశాడు. తండ్రి మరణంతో రామ్మోహన్ నాయుడు ఉద్యోగం వదిలిపెట్టి తొలిసారి 2014లో 16వ లోక్సభకు ఎన్నికైన అతి పిన్న వయస్కుడుగా గుర్తింపు పొందారు. ఎర్రన్నాయుడు పైన జిల్లా ప్రజల్లో ఉన్న అభిమానం, రామ్మోహన్ నాయుడు వాగ్దాటితో ప్రజలను ఆకట్టుకున్నారు. తొలిసారి 2014లో ఎంపీగా పోటీ చేయగా భారీ మెజార్టీతో గెలుపొందారు. 2019లో వైసీపీ హవాలోనూ శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థిగా రామ్మోహన్ నాయుడికి జిల్లావాసులు గెలిపించారు. 2019లో TDP కి ఉన్నది ముగ్గురే ఎంపీలైనా ఈ ముగ్గురులో గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్తో పాటు రామ్మోహన్ నాయుడు పార్లమెంట్లో ప్రజా సమస్యలను ప్రస్తావించారు. ప్రజల మద్దతుతో మూడోసారి కూడా సునాయాసంగా గెలుస్తారనే నమ్మకంతో TDP అధిష్టానం రామ్మోహన్ నాయుడుకు ఎంపీ టికెట్ ఖరారు చేసింది. 2014లో ప్రస్తుత పాతపట్నం ఎమ్మెల్యే రెడ్డి శాంతి శ్రీకాకుళం పార్లమెంట్ స్థానానికి పోటీ చేసి ఓడిపోయారు. 2019లో ప్రస్తుత ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ వైసీపీ నుంచి ఎంపీ అభ్యర్థిగా బరిలో నిలిచి ఓడిపోయారు. రాష్ట్రంలో జగన్ హవాలో అప్పట్లో ఓట్ల రూపంలో నడిచినా రామ్మోహన్ నాయుడు విషయంలో ఆ ప్రభావం చూపలేదు. 2019లో టెక్కలి అసెంబ్లీ వైసీపీ అభ్యర్థిగా పేడాడ తిలక్ పోటీ చేసి TDP అభ్యర్థి మాజీ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు చేతిలో ఓటమి చెందారు. టెక్కలి నియోజకవర్గంలో ఉన్న రెండు ప్రధాన సామాజిక వర్గాలు కూడా అచ్చెన్న వైపే మెజార్టీ చూపించారు. అచ్చెన్న చేతిలో ఓటమి చెందిన పేడాడ తిలక్కు ఇప్పుడు శ్రీకాకుళం వైసీపీ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా బరిలో నిలిపింది. జిల్లాలో గతంలో పరిస్థితి, వైసీపీ పాలనలో దుస్థితిపై జనం చర్చించుకుంటున్నారు. TDP మేనిఫెస్టోని ప్రస్తావిస్తున్నారు. వైసీపీ పాలనలో వైఫల్యాలను ప్రధానంగా రహదారుల దుస్థితి, పథకాల పేరుతో డబ్బు పంపిణీ మినహా కొత్తగా అభివృద్ధి కార్యక్రమాలు లేవని అసహనంతో ఉన్నారు. అధికార పార్టీ పైన వ్యతిరేకతను బయట పెడుతున్నారు. ఈ క్రమంలో TDP కూటమికి మరింత ఆదరణ పెరుగుతుంది. వైసీపీ నుంచి వలసలు కూడా పెరగడంతో TDP కూటమి వైపు మగ్గు కనిపిస్తోంది. సర్వేలు కూడా ఎంపీ స్థానాల్లో 20 సీట్లు TDP, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థులకే లభిస్తాయని తెలపడంతో TDP శ్రేణులు ఖుషీగా ఉన్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీ సపోర్ట్తో మరిన్ని వీడియోలు మీకు అందిస్తాం. Please subscribe to Meta News.